Welcome to Mega9TV. నేను కావ్య. Palnadu జిల్లా nekarikallu మండలం శాంతినగర్ వద్ద ప్రైవేట్ బస్సు బోల్తా పడింది. బస్సులో ప్రయాణిస్తున్న ఐదుగురికి తీవ్ర గాయాలు అయ్యాయి. ఈ ఘటనలో ఓ మహిళ బస్సులో ఇరుక్కుపోయింది. హైదరాబాద్ నుండి చీరాల వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు బోల్తా పడింది. సుమారు 2 గంటల నుండి బస్సులో ఇరుక్కుపోయిన మహిళను బయటకు తీసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. క్షతగాత్రులను నరసరావుపేట ప్రభుత్వం ఆసుపత్రికి తరలించారు. బస్సులో ఇరుక్కుపోయిన మహిళను బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్న పోలీసులు.
బస్సు ఎక్కుతాడా? డ్రైవర్ ఉన్నాడా? లేడు. తాగి ఉన్నాడేమో.
మీరు ప్యాసింజరా? ఎక్కడ
టూ వీలర్ రోడ్ తప్పులేదా?
మైక్
ఎంతమంది ఉంటారు పాసెంజర్స్? దెబ్బలు ఎవరికి తగిలి?
అందరికి చిన్న చిన్న తగిలినాయి. ఆమె ఒక్కతే
ఎవరికి?
వెళ్ళారు.
ఇప్పుడు తీసి.
ఆమె కూడా బతుకుతులే. ఆమె కొద్దిగా ఇక్కడ స్కార్ ఉంది కానీ ఇంకో మిగతా వాళ్ళకి కూడా పెద్దగా ఏం లేదు. అక్కడ బురద ఉండటం వల్ల, నీళ్లు ఉండటం వల్ల సేవ్ అయిపోయారు.
అవును సార్.
హార్డ్ కాకపోవటం వల్ల పడింది, అట్లా అయిపోయింది. Thank you CR news and other news Ramesh. మొత్తం మీద పెద్ద ఉపద్రవం తగ్గి ఒక అమ్మాయి ప్రాణాల్లో ఉన్న అమ్మాయిని మీ సహకారంతో పోలీసు అందరం కలిసి కూడా మన ఎంఐ ఆర్టీఓ గారు అందరం కలిసి ఒక ప్రాణాన్ని ఎస్పీ గారి ఆధ్వర్యంలో సేవ్ చేయడం జరిగింది. అమ్మాయిని హాస్పిటల్ పంపడం జరిగింది. హాస్పిటల్ సేఫ్గా ఉంది. Thank you.
ఒక్కరికి కూడా ప్రాణహాని.
ఎవరికి కూడా ప్రాణహాని లేదు. నలుగురు ఐదుగురు చిన్న చిన్న
కనబడుతుంది. ఎర్లీ అవర్స్లో కాస్త రోడ్డు తాలూకు ఎడ్జెస్ని సరిగా చూసుకోకపోవడం కానీ, లేదు అతి వేగం కానీ అన్నది కరెక్ట్ కాదు. అది డ్రైవర్ ఆ విధంగా వెళ్ళాడు అనేటువంటిది క్లియర్గా క్లీనర్ని వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఇమీడియట్గా గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ 1 అవర్ మేనేజ్మెంట్లో పోలీసు, స్థానికులు, ఎమ్మెల్యే గారు, మీడియా వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చి అందరికీ ఇన్ఫార్మ్ చేసి విధంగా చేయడం వల్ల అందరూ కలిసి సర్వైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పోలీస్ మెన్ కానీ స్థానికులు కానీ అమ్మాయిని రక్షించడానికి సహాయపడ్డారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ప్రాపర్ రివార్డు కూడా అందజేయడం జరిగింది. ఆమె కూడా సేఫ్గానే ఉంది. ఆమెను కూడా పంపించడం జరిగింది. ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేదు.
లేపడం జరిగింది. అందరి ప్రాణాలు రక్షించడానికి మరి ప్రజలందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, మరి మీడియా వాళ్ళు కానీ, మరి లోకల్గా ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా వెంటనే స్పందించడం జరిగింది. మరి ఏ కార్యక్రమమైనా దగ్గరుండి చేయడానికి నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ సిద్ధంగా ఉంటుందని దీనికి తార్కాణం. ఎంత అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా కానీ పేద ప్రజలకి మరి పేషెంట్లు అందరూ కూడా అండగా ఉండటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని దీన్ని తెలియజేయడానికి మేము అందరం కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము. మరి ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మరి అందరూ సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ప్రాణాలకి తెగించి కూడా లోపలికి వెళ్ళి అమ్మాయిని రక్షించడం జరిగింది. బస్సులో కూడా నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి కుంటలో పట్టడం వల్ల. ఆ నీళ్ళన్నీ కూడా తోడి ఎప్పటికప్పుడు అమ్మాయి ప్రాణాలు కూడా రక్షించడం జరిగింది. ఏ కార్యక్రమమైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మరి ఉమ్మడి కూటమి విజయానికి ఇది నాందని మీకు తెలియజేస్తున్నాం.